हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకి కనిపించే ఈ ఒంగోలు జాతి ఆవు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా ఒక 2 నిమిషాల వీడియో అనేది ఉండాలా. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో అవుతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం. లేదంటే వీడియోస్ అప్లోడ్ చేయడానికి కుదరదు. అర్థం చేసుకునేసి 2 నిమిషాలు వీడియో పంపించండి, డీటెయిల్స్ పంపించండి. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ నెంబర్కి వాట్సాప్ అనేది పంపించండి. సో ఇకపోతే ఇది ఆవు వచ్చేటప్పటికి నిండు సూడి ఆవు అనేసి చెప్పినారండి. ఇంకొక 10 రోజుల్లో ఈంతది. జాతి పరంగా నవనలుపులు కలిగిన ఒంగోలు జాతి ఆవు. మీరు దగ్గరకు వచ్చి ఆ క్వాలిటీస్ చెక్ చేసుకున్న తర్వాతే బేరాలు అనేటివి చేయవచ్చు అనేసి చెప్పినారు. ఒక 10 రోజుల్లో ఈనేస్తుంది. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ రంగారెడ్డి జిల్లా శంషాబాద్ దగ్గర ఒంగోలు జాతి ఆవు, నవనలుపులు కలిగినది. 10 రోజుల్లో డెలివరీ టైం అనేది ఉంది. మూడో ఈత అంది. ప్రస్తుతానికి ఇది మూడో ఈతలో ఉంది. ఈనితే మూడో ఈత అనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. దీని బేరం వచ్చేటప్పటికి 1,00,000 రూపాయలుగా చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉన్నాయి. బేరం చెప్పడం అయితే 1,00,000 చెప్పున్నారు, బేరం చేసే అవకాశం ఉంది. మూడో ఈతది. కావాలనుకున్న వాళ్ళు రైతుకు కాల్ చేయండి. నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది. ఒక మంచి బేరానికి ఈ ఆవు మీకు వస్తుంది అనేసి ఆశిస్తున్నాను. Thank you friend.